ఉమ్మడి రాష్ట్రంలో సంచలనం సృష్టించిన వెంకటాయపాలెం శిరోముండనం కేసులో నేడు తీర్పు రానుంది. MLC Thota Trimurthulu సహా మరొక 9 మంది ఈ కేసులో నిందితులుగా ఉన్నారు. బాధితులు 5గురులో ఇప్పటికే ఒకరు మృతి చెందారు. ఈ case final judgement Visakha SC/ST court వెల్లడించనుంది.
1996 December 29 Ramachandrapuram మండలం వెంకటాయపాలెంలో దళిత యువకులకు ఘోర అవమానం జరిగింది. ఎన్నికల కారణాలతో 5గురు దళిత యువకులను చిత్రహింసలు పెట్టారు. అందులో ఇద్దరికి గుండు కొట్టించి కనుబొమ్మలు గీయించారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. బాధితులకు న్యాయం చేయాలంటూ దళిత సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమించాయి. దీంతో ఈ కేసుపై 27 ఏళ్లుగా విచారణ జరిగింది. బాధితుల్లో వెంకటరమణ అనే వ్యక్తి మృతి చెందాడు. మిగతా నలుగురు తమకు న్యాయం చేయాలని పోరాటం చేస్తున్నారు. ఈ ఘటనలో మొత్తం 24 మందిని సాక్షులుగా గుర్తించారు. వారిలో 11 మంది మృతి చెందారు. ఇక ఈ కేసులో 6గురు స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా పనిచేశారు. 1997 జనవరి 1న కేసుకు సంబంధించి క్రైమ్ నంబర్ 1/1997గా ఎఫ్ఐఆర్ నమోదయ్యింది. ద్రాక్షారామ పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదయ్యింది. కేసుని ఫిబ్రవరి 2008న రీఓపెన్ చేశారు. అయితే 1994 సార్వత్రిక ఎన్నికల్లో తోట త్రిమూర్తులు ఇండిపెండెంట్గా రామచంద్రాపురం నుంచి పోటీ చేసి గెలిచారు. ఆ ఎన్నికల్లో ఆయన గంట గుర్తుపై పోటీ చేసి విజయం సాధించారు. ప్రస్తుతం బాధితుల్లో ముగ్గురు ఆ ఎన్నికల్లో బీఎస్పీ తరపున పోలింగ్ ఏజెంట్లుగా పనిచేశారు. త్రిమూర్తులు వర్గం రిగ్గింగ్ చేయడానికి ప్రయత్నిస్తే తాము అడ్డుకున్నామని, దాంతో వ్యక్తిగతంగా కక్ష పెట్టుకున్నారని కోర్టుకు తెలిపారు బాధితులు. పొలం చుట్టూ ఫెన్సింగ్ ధ్వంసం, ఈవ్ టీజింగ్ కేసులను అక్రమంగా బనాయించి గ్రామస్తుల మధ్యలో ఘోరంగా అవమానించారని కోర్టుకు తెలిపారు బాధితులు. తోట త్రిమూర్తులు మాత్రం గ్రామ పెద్దల మధ్య జరిగిన పంచాయతీ అని, తనకు సంబంధం లేదని చెప్తూ వస్తున్నారు. ఈ కేసు విచారణ హైకోర్టు వరకు వెళ్లింది. బాధితులు దళితులు కాదని, కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అని కొన్నాళ్లు చర్చ జరిగింది. కుల ధృవీకరణ పత్రంపై సమగ్ర విచారణ జరపాలని కలెక్టర్ను కూడా ఆదేశించారు. అయితే 6 నెలల్లో కేసు విచారణ పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించింది. ఈ నెల 3 వరకు ఇరుపక్షాల వాదనలు విన్న విశాఖ ఎస్సీ ఎస్టీ కోర్టు బెంచ్ సమగ్రంగా వివరాలు తీసుకుంది. ఇవాళ ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తామని ప్రకటించింది. దాంతో ఏం జరుగుతుందనేది ఆసక్తికరంగా మారింది. ఎన్నికల సమయం కూడా కావడంతో చర్చగా మారింది. ఎన్నికల హడావిడి కూడా ఉండటంతో తోట త్రిమూర్తులు కూడా ఆచితూచి స్పందిస్తున్నారు. అయితే వెంకటాయపాలెం బాధితులు తమకు జరిగిన అన్యాయానికి గాను తోట త్రిమూర్తులతో పాటు మిగిలిన వారికి కూడా శిక్ష పడాలని కోరుతున్నారు.